నమస్తే, welcome to Pura Local. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఇక్కడ ఫారిన్ ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి వర్క్స్ చేస్తుందని వాళ్ళకి చూపించడానికి ఇక్కడ చాలా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వాటిలో ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. అసలు చాలా మందికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఏంటి అని తెలుసుకోవాలని ఉంది. ప్రస్తుతం మనము గవర్నమెంట్ ఉపాధ్యాయులతోటి ఉన్నాము, ప్రభుత్వ ఉపాధ్యాయులతోటి, వాళ్ళ నుంచే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు వెంకట నరసింహ, నేను జాయింట్ డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్లో పనిచేస్తాను.
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఏంటి, అసలు స్ట్రక్చర్ ఎలా ఉంటది, అందులో ఎలాంటి పాఠాలు నేర్పిస్తారు, ఇలాంటివి చాలా మందికి తెలుసుకోవాలని ఉంది, చెప్పండి.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అనే ఉద్దేశం ఏంటంటే, గతంలో మనకి ఒక్కొక్క వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ ఉండేది. అయితే వాటిలో చాలా వరకు అద్దె భవనాల్లో కూడా నడుస్తున్నాయి, సరైన వసతులు లేక. ఎప్పుడైతే స్ట్రెంత్ తక్కువ ఉంటుందో, ఒక 600 దాకా ఉంది ఒక్కొక్క స్కూల్లో స్ట్రెంత్ ఇంచుమించుగా, అంత ఎక్కువ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అయితే అక్కడ ఇవ్వలేము. కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ ఒక క్యాంపస్లోకి తీసుకొస్తే కనుక వాళ్ళకి మంచి అకాడమిక్ ఎడ్యుకేషన్తో పాటుగా other curricular activities, co curricular activities, world class facilities ఇవ్వచ్చనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ సంకల్పం చేసి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఒకటి స్థాపించాలనేది పెట్టుకున్నారు. ప్రస్తుతానికి దాదాపు 75 స్కూల్స్ వరకు రెడీగా ఉన్నాయి మనకి. సైట్లన్నీ రెడీ అయిపోయి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ దశలో ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్న మోడల్ అయితే మధిర అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీది. ఇది 20 ఎకరాల సువిశాల ప్రాంగణంలో నిర్మించబోతున్నాం. దీనిలో విత్ హాస్టల్స్, అకాడమిక్ blocks, తర్వాత స్టాఫ్ క్వార్టర్స్ ఉంటాయి, వేరియస్ కోర్ట్స్ ఉంటాయి, అన్ని క్రికెట్ గ్రౌండ్ ఉంది, ఫుట్బాల్ కోర్ట్ ఉంది, రకరకాల స్పోర్ట్స్ కోర్ట్స్ ఉన్నాయి.
హాస్టల్స్,
చాలా ఒక ఇంచుమించుగా ఇది 5వ తరగతి నుంచి 12th class దాకా ఉంటుంది మనకి.
యూనివర్సిటీ లాగా.
వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అయితే కనుక స్టూడెంట్స్ దీనిలో ఎక్స్పీరియన్స్ చేస్తారు. తర్వాత మంచి డైనింగ్ హాలు, కిచెన్, ఫుడ్ అన్ని ఇంకా అన్ని రకాలుగాను కూడా విద్యార్థులకి చాలా మంచి వసతి లభిస్తుంది ఇక్కడ.
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది చూసుకుంటే ఫ్రీ, పిల్లలకి అందరికీ ఫ్రీ, 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉంటాయి.
ఎస్, ఇక్కడ పూర్తిగా ఫ్రీ అండి ఎడ్యుకేషన్ అంతా. ఇక్కడ ఉన్న స్టాఫ్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం, ఆల్రెడీ ఉన్న స్టాఫ్ని, అలాగే కొత్తగా చాలా ఫెసిలిటీస్ వస్తున్నాయి కాబట్టి అక్కడ కూడా స్టాఫ్ అవసరం అవుతారు. వారందరినీ రిక్రూట్ చేసుకుని స్టూడెంట్స్ని మన గ్లోబల్లో కంపీట్ చేసే విధంగా తయారు చేయాలనే ఉద్దేశం.
ఇది సాధ్యమయ్యే పని అంటారా? ఒక ఉపాధ్యాయురాలుగా చెప్పండి మీరు. అంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటున్నారు, మరో 3 సంవత్సరాలు మాత్రమే మిగిలింది. ఇవన్నీ పూర్తయ్యి పిల్లలందరూ వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్లో చదువుకుంటూ హ్యాపీగా హాస్టల్లో ఉండడం సాధ్యమయ్యే పనేనంటారా?
లక్ష్యం చాలా ఉదాత్తమైనది ఇది కాబట్టి డెఫినెట్ గా సక్సెస్ అవుతుంది. పిల్లలకి ఫెసిలిటీస్ అన్ని అందుబాటులోకి వస్తాయి తప్పనిసరిగా.
దీనివల్ల భవిష్యత్తులో తెలంగాణ భవిత మారే అవకాశం ఉంటుంది అంటారా?
ఆటోమేటిక్గా, ఎందుకంటే ఒక స్టూడెంట్ మీద ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాం అంటే కనుక ప్రతి తెలంగాణలో ఒక ఫ్యామిలీ మీద ఖర్చు పెడుతున్నట్టు.
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వల్ల అంటే మంచి ఎడ్యుకేషన్.
కాబట్టి అది ఎక్కడా కూడా పదింతలు అవుతుంది తప్ప ఎక్కడ తగ్గిపోయేదైతే కాదు.
ఫైనల్ గా తెలంగాణలో ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులకి, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులకి ఒక ఉపాధ్యాయురాలిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికి వయసు తగ్గ గోల్ ఏర్పరచుకోవాలి. అది చదువుకునే గోల్ వాళ్ళది. ఇప్పుడు 1 నుంచి 10వ తరగతి అంటే కనుక పూర్తి స్థాయిలో చదువు మీద పెట్టాలి. చదువు మీద పెట్టితే కనుక ఆటోమేటిక్గా అవన్నీ వాళ్ళ దగ్గరికి అవే వాటంతట అవే వస్తాయి.
కొంతమంది పిల్లలు 10th వరకు తెలుగు మీడియంలో చదువుకుంటారు, తర్వాత ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్తారు. కొంతమంది 5th class వరకు తెలుగు మీడియంలో చదువుకుంటారు, తర్వాత ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్తారు. కొంచెం అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అవడానికి టైం పడుతుంది, భయం ఉంటది పిల్లల్లో. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి మారడం అనేది ఒక ట్రాన్సిషన్ దశ మాత్రమే. దాని నుంచి అసలు భయపడాల్సింది లేదు. ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి, చాలా వీడియో లెసన్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకటి డిజిటల్ కంటెంట్ అవ్వచ్చు, లేకపోతే ఫిజికల్ కంటెంట్ అవ్వచ్చు. ఇప్పుడు చాలా ఈజీగా కూపప్ అవ్వచ్చు. అసలు అది విషయమే కాదు. మొదట భయాన్ని వదిలిపెట్టేస్తే కనుక ఆటోమేటిక్గా అన్ని వాళ్ళు సాధిస్తారు.